హలో, బాగున్నారండి? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు మీకు నేను ముఖ్యంగా వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, గ్యాస్ ఇంట్లో అయిపోయింది, గ్యాస్ చేంజ్ చేస్తున్నాను నేను. గ్యాస్ చేంజ్ చేసేటప్పుడు ముఖ్యంగా మనం ఏం చెక్ చేసుకోవాలి, ఇవి కనుక చెక్ చేసుకుంటే గ్యాస్ వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్యన మనం చూసాం కదా, గ్యాస్ సిలిండర్లో గ్యాస్ లీక్ అయ్యి తర్వాత ప్రమాదం తప్పింది కానీ బ్లాస్ట్ అయితే అయ్యింది. మనం నేనైతే మన యూట్యూబ్లోనే చాలా వైరల్ అయిన వీడియో చూశాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వీడియో చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంది దీంట్లో. గ్యాస్ వచ్చిన తరువాత మనం ముఖ్యంగా ఈ దీనికి ఒక సీల్ ఉంటుంది, అది ఉందో లేదో చూసుకోవాలి. ఈ సీల్ ఎందుకు ఓపెన్ చేస్తుంది మీరు చూసుకోలేదా? కాదండి, నేను గ్యాస్ వచ్చినప్పుడే ఇప్పుడు గ్యాస్ తీసుకొచ్చే డెలివరీ పర్సన్తో నేను ఓపెన్ చేయించి చూస్తాను, చెక్ చేస్తాను. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా సర్కిల్గా, ఇది రబ్బరు. ఈ రబ్బర్ లూజ్గా ఉన్నా లేకపోయినా కూడా గ్యాస్ లీక్ అవుతుందండి. అందుకని మనకి ముందు జాగ్రత్తగా మనం గ్యాస్ వచ్చినప్పుడే డెలివరీ బాయ్ తోటి గ్యాస్ తీసుకొచ్చే మనకి డోర్ డెలివరీ ఇస్తారు కదా గ్యాస్, వాళ్ళతోటి ఒక్కసారి ఇది చెక్ చేయించుకొని తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇంకొకటి మన గ్యాస్ సిలిండర్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తము సిలిండర్తో పాటు వెయిట్ అనుకుంటా, కాదు కాదు ఇక్కడ చూడండి గ్యాస్ ఎంత ఉంది, దీని మొత్తం గ్రాస్ వెయిట్ ఎంత అని ఉంది కదా. ఇంకొకటి దీనికి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది, డి థర్టీ అని ఉంది కదా. ఏబిసిడీల ప్రకారం మనం మంత్ని చూసుకోవాలి. ఏ అంటే జనవరి, బి అంటే ఫిబ్రవరి, సి అంటే మార్చ్, డి అంటే ఏప్రిల్, ఈ అంటే మే, ఎఫ్ అంటే జూన్, జి అంటే జూలై, అట్లా. ఇది డి అంటే ఏప్రిల్ ఫోర్త్ మంత్, థర్టీ అంటే టూ టూ థౌజండ్ థర్టీ. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది కదా, ఇంకా ఫైవ్ ఇయర్స్ దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంది. ఇవి చెక్ చేసుకోవాలి, ఈ రబ్బర్ చూసుకోవాలి, ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి. ఆ మస్ట్గా చెక్ చేసుకున్న తర్వాత గ్యాస్ తీసుకోండి. అట్లాగే రెగ్యులేటర్ ఎట్లా పెట్టాలి, ఎలా ఫిక్స్ చేసుకోవాలి, చేసిన తర్వాత ఎలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా అది ఫిట్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తిగా మాత్రం చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది దీంట్లో. ఇది రెగ్యులేటర్ కదా, రెగ్యులేటర్ ఆన్లో కాదు ఆఫ్లో పెట్టాలి. ఆఫ్లో పెట్టి మీకు చూపిస్తాను చూడండి. రెగ్యులేటరు పైకి ఉంటే ఆను, పైకి ఉంటే ఆను, కిందకుంటే ఆఫ్. ఆఫ్లో పెట్టి మూమెంట్ వస్తుంది కదా, ఇలాగా పైకి ఎత్తి పట్టుకొని పెట్టాలి. ఇలా ఎత్తి పెట్టుకొని కొంచెం కరెక్ట్గా ఫిట్ అయింది అన్న తర్వాత దాన్ని వదిలేస్తే అది దిగుతుంది. అది రే కరెక్ట్గా పట్టిందా లేదా అంటే మనము దీన్ని ఒక్కసారి రెగ్యులేటర్ తోటి సిలిండర్ ఎత్తితే అది లిఫ్ట్ అవ్వాలి. నేను పైకి ఎత్తితే లేదు, ఇప్పుడు రెగ్యులేటర్ వీక్గా ఉండి ఇది విరిగితే ప్రమాదం కదా, అందుకని జస్ట్ మీరు దీన్ని లిఫ్ట్ చేయగలగాలి. మీరు చూస్తున్నారా, లిఫ్ట్ అవుతుంది, పట్టింది. ఇది అండి. ఇప్పుడు ఆన్ చేసుకున్న తర్వాత, ఇప్పుడు ఆన్ చేశాను నేను రెగ్యులేటరు ఆన్ చేసుకుని ఒకసారి స్టవ్ వెలిగించుకొని చూద్దాము. స్టవ్ వెలిగించుకోవడానికన్నా ముందు నేను ఏం చేస్తానంటే, నాకు ఎన్ని రోజులు గ్యాస్ వచ్చింది, నేను ఎప్పుడు గ్యాస్ ఫిట్ చేస్తున్నాను అనేది తెలియడం కోసం మర్చిపోతాం కదండి, డేట్ వేసుకుంటాను. ఈరోజు ట్వంటీ ఫస్ట్ జూలై, నాకు ఎన్ని రోజులు వస్తుందో తెలుస్తుంది. ఇలా డేట్ వేసుకుంటాను అనమాట. చూసారా, పాత దానికి కూడా అట్లా వేసుకున్నాను. స్టవ్ రైస్ పెట్టాను, గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని చూద్దాము. ఇప్పుడు నేను రెగ్యులేటర్ ఆన్ చేశాను కదండి. ఆన్ చేసినప్పుడు అక్కడ ఏదన్నా లీకేజ్ ఉన్నా కూడా మనకు స్మెల్ వస్తుంది, తెలుస్తుంది కదా. ఆన్ చేస్తున్నాను కదా, ఇప్పుడు బాగానే పనిచేస్తుంది, ఓకే కదా. ఆఫ్ చేసేస్తున్నాను. ఎందుకు అనంటే సిలిండర్ బయట ఉంది కదా, నేను లోపలికి పెట్టేసుకుంటాను. లోపలికి పెట్టేసుకున్న తర్వాత అప్పుడు గ్యాస్ ముట్టించుతాను. ఇంకొకటి ఎవ్రీడే ఇంకొక ముఖ్యంగా ఇంకొకటి చేయాల్సింది ఉంది పని, అదేంటి అనేది మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఏ వీడియో కష్టం ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ దొరకడం అనేది. కొన్ని కొన్ని వీడియోస్ స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. రెగ్యులేటరు మనకి వంట అయిపోయింది అన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేయాలి, స్టవ్ దగ్గర ఆఫ్ చేయాలి. ఇంకొకటి, వంట చేసేటప్పుడు కానీ రూమ్ని కంప్లీట్గా ఎయిర్ లాక్ చేయకూడదు. నేను విండోస్ ఓపెన్ చేసే పెడతాను. మనకి ఎగ్జాస్టింగ్ ఫ్యాన్స్ ఉన్నా కూడా అవి వంట చేస్తూ ఉన్నంతసేపు అవి ఆన్ చేసి పెట్టుకోండి. లేదా నైట్ పడుకునేటప్పుడైనా సరే విండోస్ కంప్లీట్గా క్లోజ్ చేసి, చిమ్నీలు అందరిళ్ళకి ఉండవు కదండి, చిమ్నీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు ఏమో, చిమ్నీ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉండదు కదా, కుకింగ్ చేసేటప్పుడు ఆన్లో ఉంటుంది చిమ్నీస్ అవి కదా. అందుకని గ్యాస్ లీకేజెస్ ఏమన్నా ఉన్నా మనకి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే చాలా టిప్స్ ఉన్నాయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి.
ఏదైనా సరే లీక్ అవ్వకుండా ఉండాలంటే ముందు డోర్స్ విండోస్ ఓపెన్లో ఉండాలి ఒకటి. ఇంకొకటి, ఏదైనా లీకేజ్ అయ్యింది అని మనకి డౌట్ వచ్చినప్పుడు వచ్చి గబగబా వచ్చి ఫోన్ కూడా ఆన్ చేయకూడదు. అలాగని ఏ లైట్ స్విచ్ కూడా వేయకూడదు, దేన్ని టచ్ చేయకూడదు. ఎక్కడ చిన్న రాపిడి జరిగినా ఆ రాపిడికి స్పార్కిల్ వచ్చి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి గ్యాస్ లీక్ అవుతుంది అని అన్నప్పుడు మాత్రం మీరు ఫాస్ట్గా కూడా నడవకండి. మన నేల మీద నడిచే నడకలో మన జస్ట్ ఇంత ఇంత రాపిడి జరిగితే చాలు, ఒక స్విచ్ వేసినా కూడా ఆ ఒత్తిడికి ఆ రాపిడికి స్పార్కులు వచ్చి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. స్టవ్ ముట్టిస్తేనే వస్తుంది, నిప్పు వెలిగిస్తేనే వస్తుంది, అట్లా ఏమి ఉండదండి. స్విచ్ ఆన్ చేయొద్దు, ఆఫ్ చేయొద్దు. ఈ రూమ్లోకి వచ్చి కిచెన్లోనే కదా ఉంటుంది గ్యాస్ అనేది. మీరు ఏదైనా అలా ఉంది అన్నప్పుడు మెయిన్ ఆఫ్ చేసేసుకోండి ఫస్ట్. అయినా కూడా ఉంటుంది పవరు, ఎత్త ఎత్తలేని ఇళ్లల్లో కొన్ని కొన్ని ఉంటాయి కదా, అందుకని విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టేసేయండి. కంప్లీట్గా జీరో అయిపోయిన తర్వాత ఇంకేదన్నా సజెషన్స్ తీసుకుని దాన్ని బట్టి ఫాలో అవ్వండి. మే బేసిక్గా మనము ప్రతి ఒక్కరం నేర్చుకుని గుర్తుపెట్టుకుని చేసుకోదగిన టిప్స్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా అంతకుమించి అంటే నేను కూడా ఇంతకుమించి ఇన్ఫర్మేషన్ ఉండదు ఉండదండి. ఇంకా అంతకుమించి మనకి ఇంకా ఏదన్నా జరుగుతుందంటే ఇక అంతవరకు తెచ్చుకోకుండా ఉండాలి తప్ప అంతవరకు జరిగితే ఏంటి అనే దానికైతే నేను సమాధానం నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోలేను. ఇప్పుడు వెలిగించి ఇప్పుడు ఈ సిలిండర్ బయటే ఉంది కదా, లోపలికి పెట్టేసిన తర్వాత స్టవ్ ముట్టించి నేనైతే కుకింగ్ చేసుకుంటాను. నా వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. మరొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి, జీవితానికి ఉపయోగపడే మంచి మంచి విషయాలు కూడా ఉంటాయి. నా ఛానల్ ఫాలో అయితే తెలుస్తుందండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అసలు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను అనేది మీకు అర్థం అప్పుడు కానీ తెలియదు కదా. ఉంటానండి, నమస్తే.